Hello everyone, welcome back to my channel. ఈ వీడియో ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే నా వీడియోస్ మీకు నోటిఫికేషన్లో రావాలి అనుకుంటే పక్కనున్న బెల్ ఐకన్ని క్లిక్ చేసేయండి. ఇవాళ మనము భక్తుల కష్టాలను తొలగించి శాంతిని అందించడంలో ప్రసిద్ధుడైన శ్రీ విఘ్నేశ్వరుడు స్వయంభుగా వెలిసిన కాణిపాకానికి వెళుతున్నాం. ఈ ఆలయానికి సంబంధించిన పురాణం చాలా ఆసక్తికరంగా ఉంది. కాలగమనంలో ఒక గ్రామంలోని చెరువులో దేవుడైన వినాయకుడు స్వయంగా వెలిసినట్టు చెప్పబడుతుంది. అప్పట్లో కొంతమంది రైతులు శ్రమతో వ్యవసాయం చేస్తున్నప్పుడు చెరువులో నీటి కోసం వెతకని కాయలు తవ్వుతుండగా ఒక్కసారిగా వినాయక శిల్పం వెలిసింది. అప్పుడు ఆ గ్రామ ప్రజలు ఈ అద్భుత సంఘటనను చూసి అక్కడ ఆలయం నిర్మించారు. మనం ఎలాంటి శుభకార్యం చేయాలన్నా మొదటిగా పూజించేది వినాయకుణ్ణి కదా. వినాయకుణ్ణి పూజ చేస్తే శుభం కలుగుతుంది అని మన నమ్మకం. వినాయకుడు అనగానే మనకు ఎక్కువగా గుర్తొచ్చేది కాణిపాకం. వినాయకుడు వెలిసిన పవిత్రమైన స్థలం. తెలుగు రాష్ట్రాలలో చాలా ప్రాముఖ్యం ఉన్న క్షేత్రాల్లో కాణిపాకం ఒకటి. ఇక్కడ వినాయకుణ్ణి ఎవరూ ప్రతిష్ఠించలేదు, తానే స్వయంగా వెలిశాడు. అందుకే కాణిపాకం వినాయకుణ్ణి స్వయంభూ అంటారు. కాణిపాకంలో కొలువు తీరిన స్వామి వినాయకుడు. సజీవమూర్తిగా వెలిసిన ఈ స్వామికి వేల సంవత్సరాల నాటి చరిత్ర ఉంది. స్వామి అప్పటి నుండి ఇప్పటి వరకు స్వరాంగ సమేతగా పెరుగుతుంటారు. ఆ విషయానికి ఎన్నో నిదర్శనాలున్నాయి. స్వామి వారికి 50 సంవత్సరాల క్రితం వెండి కవచం ప్రస్తుతం సరిపోవటం లేదని చెబుతారు. స్వామి వారి విగ్రహం నీటిలో కొద్దిగా మునిగి ఉంటుంది. ఎంత త్రవ్వినా స్వామివారి తుది మాత్రం కనుగొనలేకపోయారట. సో అది నేను తెలుసుకున్న కథ. ఇది కాకుండా మీకు ఇంకేమైనా తెలిసి ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.